అసలు కలలు ఎందుకు వస్తాయి అనే ప్రశ్న చాలామందిలో ఆశ్చర్యపరుస్తూనే ఉంటుంది. అయితే కలలు ఎందుకు వస్తాయి అన్నది శాస్త్రీయంగా అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నించినట్టయితే, మెదడు విశ్రాంతి సమయంలో అలజడిగా పనిచేస్తూనే ఉంటుంది. అయితే నిద్రలో మన శరీరం విశ్రాంతిలో ఉన్నప్పటికీ మెదడు కొన్ని భాగాలను యాక్టివ్గా ఉంచుతూనే ఉంటుంది. అయితే ముఖ్యంగా REM అంటే ర్యాపిడ్ ఐ మూమెంట్ అనేది నిద్ర దశలో కలలను ఎక్కువగా ప్రేరేపించడానికి సహాయపడుతుంది. అయితే మనం ఆలోచనలు పగటిపూట చూసినవి, ఆలోచించినవి, భయపడ్డవి, ఇష్టమైనవి అన్నీ కూడా కలల రూపంలో బయటపడడానికి ఈ మెదడు స్మృతులను గోప్యంగా ప్రాసెస్ చేయడానికి సహకరిస్తుంది. అయితే కలలు మెదడు పాత జ్ఞాపకాలను తొలగించి అవసరమైన వాటిని నిలుపుకోవడంలో సహాయపడతాయని పరిశోధకులు సూచిస్తున్నారు. అయితే కొన్ని ఫ్రాయిడ్ వంటి మానసిక శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం కలలు మన అంతర్గత కోరికలు, భయాలు, భావాలను చూపిస్తూ ఉంటాయని, అవి మీకు తెలియకుండా మనలో దాగి ఉంటాయని కొన్ని శాస్త్రంలో తెలుస్తూ ఉంటుంది. అయితే ఇది అందరికీ కలలు వస్తాయి, కానీ మనలో చాలామంది ఉదయం లేచిన తర్వాత మర్చిపోతూ ఉంటారు. కొన్ని కలలు రంగుల్లో వస్తాయి, కొన్ని బ్లాక్ అండ్ వైట్లో వస్తూ ఉంటాయి. కలలో చదవలేరు, గడియారాలు చూడలేరు అనే విషయాలు కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు. కలలు మానసిక ఆరోగ్యం గురించి సంకేతాలు ఇవ్వచ్చు. మీరు తరచూ భయానక కలలు చూస్తున్నట్లయితే ఇది ఆందోళన లేదా ఒత్తిడికి సంకేతం కావచ్చు. శాంతమైన కలలు ఆత్మవిశ్వాసం లేదా అంతరంగిక శాంతిని కూడా సూచిస్తుంది. కలలు అనేవి మన మెదడులో జరిగే ఒక ప్రక్రియ. ఇవి నిజ జీవితాల్లో అనుభవాలు, భావోద్వేగాలు మరియు జ్ఞాపకాలు మిశ్రమంగా ఉంటాయి. ఇంకా శాస్త్రవేత్తలు కలల అంతిమ రహస్యాన్ని పూర్తిగా విడి చెప్పలేకపోతున్నప్పటికీ ఇవి మానవ మెదడులో అత్యంత అద్భుతమైన అనుబంధంగానే ఉంటాయని మనం గుర్తించాలి. నిద్రలో మన శరీరం ఊపిరి తీయడాన్ని మర్చిపోదు. అది ఎందుకో తెలుసా? మన శరీరం అవచేతన వ్యవస్థ అంటే ఆటోనోమిక్ నర్వస్ సిస్టమ్. వీటి అధీనంలో మన శరీరం, మన బ్రెయిన్ అనేది పనిచేస్తూ ఉంటుంది. ఇది మనం ఎటువంటి ఆలోచన లేకుండా జరిగే ముఖ్యమైన పనులను నిర్వహిస్తుంది. వాటిలో ముఖ్యమైనది ఊపిరి పీల్చడం. ఈ వ్యవస్థ అసలు ఎలా పనిచేస్తుంది? మెదడులోని మెడల్లా అనే ఒక భాగం ఊపిరితిత్తుల్ని, గుండె స్పందనాన్ని, రక్తపోటు వంటి పనులను నియంత్రిస్తుంది. మనం నిద్రలో ఉన్నప్పటికీ ఈ భాగం శరీరానికి ఆక్సిజన్ అవసరం ఉందని గుర్తించి ఊపిరి తీసుకోవడాన్ని కొనసాగిస్తుంది. అయితే కొంతమంది వ్యక్తులు స్లీప్ అపెనియా అనే సమస్యతో బాధపడతారు. అయితే ఇది నిద్రలో ఊపిరి తీయడం అంతరాయం కలిగించే ఒక వ్యాధి. కానీ ఆరోగ్యవంతులైన వ్యక్తుల శరీరాల్లో ఈ ప్రక్రియ పూర్తి సురక్షితంగా సాగుతుంది. ఇది మన శరీరంలో నిస్సందేహంగా ఒక అద్భుతమైన మెకానిజం అనే.